హాయ్ అండి, ఈరోజైతే నేను లక్ష్మీపురంలో ఉన్న విహారి రెస్టారెంట్కి అయితే వచ్చాను. రెస్టారెంట్ అంబియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. బయట అయితే మాత్రం సూపర్ ఉంది లొకేషను. అలాగే ఈరోజు మా మేడం బర్త్డే అని ట్రీట్ ఇస్తానని చెప్పి తీసుకొచ్చారు. లోపలికి వచ్చిన వెంటనే ముందుగా స్వీట్ కార్న్ సూప్ ఆర్డర్ చేశారు. సూప్ అయితే చాలా చాలా బాగుంది. తర్వాత సూప్ తాగిన తర్వాత చికెన్ లాలీపాప్స్ చెప్పారు. లాలీపాప్స్ కూడా చాలా స్పైసీగా చాలా బాగున్నాయి. లాలీపాప్స్ తిన్న తర్వాత చికెన్ దమ్ బిర్యానీ తీసుకున్నాం. దమ్ బిర్యానీ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫుడ్ అంతా తిన్న తర్వాత రెస్టారెంట్ బయటే కేక్ కటింగ్ అయితే చేసాము. అక్కడైతే మాత్రం ఫొటోస్ దిగడానికి అయితే మాత్రం చాలా బాగుంది, బాగా నచ్చింది. అలాగే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అక్కడే కొన్ని ఫొటోస్ దిగాము. ఇంతకీ మీలో విహారి రెస్టారెంట్ ఎంతమంది తెలుసు, ఎంతమంది వెళ్ళారు? వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.